పంజాబ్లో కుండపోత వర్షాలకు వరదల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు ఇండియన్ ఆర్మీ సాహసోపేతమైనటువంటి రెస్క్యూ ఆపరేషన్ చేసింది. ప్రతికూల వాతావరణంలో హెలికాప్టర్ సాయంతో వరదల్లో చిక్కుకున్న ముగ్గురు పౌరులను, 22 మంది సిఆర్పీఎఫ్ జవాన్లను సురక్షితంగా తీసుకొచ్చింది ఇండియన్ ఆర్మీ. పంజాబ్లోని మాధోపూర్ హెడ్ వర్క్ లోని భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. భారీ వర్షాలు, వరదల కారణంగా మాధోపూర్లోని ఓ భవనంలో పలువురు చిక్కుకున్నారు. దీంతో వారిని రక్షించేందుకు వాతావరణం అనుకూలించలేదు. దీంతో నిన్నటి నుంచి ఆయా ప్రాంతాల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తూ ఉండడం ఆర్మీ సిబ్బందికి ఇబ్బందిగా మారింది. పరిస్థితి మరింత తీవ్రతరం అవుతూ ఉండడంతో ప్రతికూల వాతావరణంలోనూ ఆర్మీ హెలికాప్టర్ సాయంతో వరదల్లో చిక్కుకున్న వారిని రక్షించింది. ఇక వారిని రక్షించిన కాసేపటికే ఆ బిల్డింగ్ కుప్పకూలింది. దీంతో ఆర్మీ సిబ్బంది చేసిన రెస్క్యూ ఆపరేషన్ పై అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.